కట్ట మీద ఉన్నాం, సామాన్ అంతా అక్కడ వేసుకుని కనీసం మంచినీళ్ళు ఇచ్చినోడు కూడా లేడు. ఇంకేం మాట్లాడమంటారు? ఏం చేస్తారంట? ఏం పట్టించుకుంటున్నారు? ఇట్టాక ఉందా బాగుంది. ఎప్పుడు కూడా ఏ సంవత్సరం కూడా ఇట్ట లేదు. వచ్చింది ఎందుకు రావట్లా? కాకపోతే 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు రావట్లా. అంతకుముందు బాగానే వస్తానే ఉంది, ఎప్పుడు కూడా ఇట్ట లేదు. ఈ సంవత్సరమే మరి అయ్యగారు ఎక్కాడు, మాకు ఇట్ట ఉంది. కావాలి కావాలి కావాలన్నారు, ఇంత పొడుగు కర్ర ఎట్టాడు. ఇంకేం మాట్లాడతాం? మాట్లాడినా వచ్చే మాట్లాడిపోయిన ఒకటి.
అరే అమ్మి వచ్చాడయ్యా, ఎల్లండి ఎల్లండి అని తవిరేసేసేస్తే సరిపోయిందా? ఇక్కడ ఏమి ఉండద్దా? పిల్ల జలతోటి ఎట్లా చచ్చిపోతున్నారు జనాలు. మరి ఎలా చచ్చిపోతున్నారు? సామాన్లు మునిగిపోయినాయి మొత్తం అంతా. పక్క బట్టలతోటి బయటకు వచ్చేసారు. వాళ్ళు ఎలా మరి బతకాలి? ఎట్లా బతకాలి? బట్టలు కూడా లేవు. ఇదిగో మూటలతోటి వచ్చేసారు. కుండా కంచం అంతా అక్కడ పడేసేసారు. మరి దాని పరిష్కారం అంటే చేయాలి కదా. ఏంటి రా మరి రాత్రిపూట వచ్చాము ముసలోళ్ళతోటి. ముసలోళ్ళతోటి వచ్చేస్తే నువ్వు లెగుతావు లేవన్నాడు. ఈ దోమలతో పీకితే కూర్చున్నాము. మరి లెగుతావు లేవన్నవాడు వచ్చి మరి మా జనాల్ని మరి చేయాలి కదా. మరి చేయకోకుండా ఎలా కూర్చుంటారు ఇక్కడ? మరి మేము తెచ్చుకొని భోజనాలు తెచ్చుకుని అక్కడ టిఫిన్ తెచ్చుకుని తిని ఇక్కడ కూర్చున్నాం చెట్ల కింద పొట్ల కింద. మరి అక్కడ సామాన్ ఎత్తుకుపోతున్నారు. ఎలా బతకాలి చెప్పమానండి? రాజధానికి జగన్ గారికి చెప్పండి. ఏంటి జగన్ గారు జగన్ గారు అని జగన్ గారు గెలిపించినందుకు ఇలాంటి పనులు చేస్తాడా జగన్ గారు?
సామాన్ కూడా తినేలా,
సామాన్ ఇళ్లలో సామాన్ ఎంత ఉందో పదండి చూద్దరు కానీ మీరు. ఇళ్లలో సామాన్ ఒక్క సామాన్ లేదు అసలు.
టీవీలు కానీ మొత్తం నాశనం అయిపోయినాయి.
ఎలా
సామాన్ కూడా తీసుకోకుండా కట్ట ఎక్కమన్నారు. కట్ట ఎక్కిన తర్వాత పలకరించినోడు ఎవడున్నాడు? ఎవడన్నా రూపాయి పోతే ఇస్తారా? ఎప్పుడు కూడా మనం సామాన్ తీసుకుని నీళ్ళు ప్రమాదం జరుగుతుందంటే మేము తీసుకుని కట్ట ఎక్కేవాళ్ళు, కట్ట మీద ఉండేవాళ్ళు, ఎక్కడికి కూడా వెళ్ళేవాళ్ళు కాదు. అసిమెంట్ తీయడు, కట్ట కింద నుంచే ఇళ్లలో నుంచే బయటకు సామాన్ కూడా తీసుకోకుండా టౌన్కి వచ్చారు. టౌన్కి వచ్చినట్టు ఇంతవరకు మంచినీళ్ళు ఉండే గతి ఇటు వరకు ఉందనుకో, మంచినీళ్ళు ప్యాకెట్లు ప్యాకెట్లు దిమ్మలు ఇచ్చేసేవాళ్ళు, పులిహార ప్యాకెట్లు కానీ టిఫిన్ కానీ అన్నీ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏది అసలు ఏమైనా మంచినీళ్ళు చుక్కలేదు. పిల్లలు ఏం చేస్తారు? మంచినీళ్ళు పట్టుకుంటే పంపులు ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ తెచ్చుకోవాలి?